రాష్ట్ర పెద్దలకు, సమావేశానికి గత పది సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇలాంటి పరిణామాలను మనం ఏ విధంగా ఏమి భారతదేశ రాజకీయ పరిస్థితులు, సామాజిక పరిస్థితుల్లో మన పాత్ర ఏమి, మనం ఏ విధంగా నడుచుకోవాలా అనేదాన్ని ఒక్కొక్కరు పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. ఈరోజు కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు దేశమంతటా చెప్పులు అరగదీసుకొని తిరుగుతూ ఉన్నారు. ఎవరి కోసమో తెలుసా మీకు? మన కోసం, మైనార్టీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం, మన అందరి కోసం తను రెయ్యనక పొగలనక కష్టపడుతూ దేశమంతా తిరుగుతూ ఉంటే ఈరోజు మనం మనకెందుకులే, మనకేందులే, మనకేం సమస్య లేదులే అనే విధంగా తాస్తారం చేస్తూ ఈరోజు రాహుల్ గాంధీ గారి శ్రమను, తన ఆలోచనను, తన కష్టాన్ని గుర్తెరగకుండా, ఆలోచన చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టు మనం ఉన్నాము. కష్టం అనేది మన దాకా వస్తే ఆ రోజు గుర్తొస్తారు రాహుల్ గాంధీ గారు. ఆయన చెప్పిన మాట వినింటే, ఆయన అడుగుజాడల్లో నడిచింటే ఈ రోజు మనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేసే రోజు వస్తుంది. అలాంటి రోజు రాక మునిపే ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుని రాహుల్ గాంధీ గారితో మనమందరము ఏకమై నడిస్తే భారతదేశానికి మనకు మంచి జరుగుతుందనేది నా ఖచ్చితంగా నా అభిప్రాయం. అలాగే రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనందరికీ తెలుసు, ఎవరైనా కానీ స్వేచ్ఛగా ఏ విషయమైనా, రాజకీయ విషయం కావచ్చు, మౌలిక వసతుల గురించి కావచ్చు, వీధిలో ఉన్న చిన్న చిన్న సమస్యల గురించి కావచ్చు, ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి ఎవరికన్నా ఉందా అంటే మీకు అందరికీ తెలుసు, ఎవరే కానీ నోరెత్తి మాట్లాడరు. ఎందుకంటే వాడు వింటే వాడు ఇంకొకరు చెప్పేస్తాడు, వాళ్ళు మళ్ళీ మనం అజమాయిషీ చేస్తారని. అలాంటి భయభ్రాంతులకు లోనై బతికేది అది కూడా ఒక బతికేనా? మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకలేమా? మనం స్వతంత్రంగా ఉండాలంటే ఇప్పుడున్న ప్రాంతీయ పార్టీలు మనల్ని బతికిస్తాయా? లేదా కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న కాంగ్రెస్ పార్టీ మనకు చేదోడు వాదోడుగా ఉంటుందా అనేది మనం ప్రతి ఒక్కరూ గమనించాలి.
ఈ సందర్భంలో మీకు ఇంకో చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ పుట్టిందే మన భారతదేశ పేద ప్రజల కోసం. ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించే టైంలో ఆ బ్రిటిష్ వాళ్ళ నుంచి భారతీయులు రక్షించడానికి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆ రోజు నడుం బిగించి ఒక సంఘం, ఒక పార్టీ నిర్మించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన వెంట నడుస్తూ భారతదేశంలో ఉన్న మనందరినీ కాపాడుకుంటూ వస్తున్నారు. అప్పుడు కూడా అతి కొద్ది మంది బ్రిటిష్ వాళ్ళతో ఏకమై బ్రిటిష్ వాళ్లకు సమాచారం ఇస్తూ ఎక్కడ విప్లవం జరుపుకున్నా చేస్తూ మనల్ని అణగదొక్కే ప్రయత్నం చేశారు. మైనార్టీలకు కానీ పేద ప్రజలకు కానీ భారతదేశం మొత్తం చల్లగా, అభివృద్ధిగా, ఆర్థికంగా ఉండాలని కోరుకుంటూ మన కోసమే జీవనం సాగిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. స్వర్గీయ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు సీఎం అయినారు. అప్పటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనందరికీ తెలుసు. రైతులకు విద్యుత్ విద్యుత్ కానీ ఒకటని చెప్పుకునే పని లేదు, వన్ not eight కానీ ఆరోగ్యంగా అది కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మన ఆంధ్రప్రదేశ్లో చాలా సౌకర్యాలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా అందరి బాగు కోసం, మంచి కోసం జరిగాయి. అప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారో దాని తర్వాత దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు కాలం చెందిన తర్వాత తనకు వారసులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి లాగా ఊహించుకొని మనమందరము ఓట్లు వేయడం జరిగింది. తీరా చూస్తే రాజశేఖర రెడ్డి గారికి పూర్తి ఆపోజిట్గా ఇప్పుడు పరిపాలన సాగుతూ ఉంది. ఎంతసేపులు బలవంతం, భయపెట్టి డబ్బులు ఇచ్చి బటన్ నొక్కి పరిపాలన చేస్తున్నారే తప్ప రోడ్లు, కాలువలు, విద్యుత్తు, నీటి సౌకర్యాలు, కనీసం ప్రజా సంక్షేమం అనేది డబ్బు రూపంలో చూపిస్తున్నారు కానీ సౌకర్యాల రూపంలో ఏమని మాత్రం లేదని చెప్పడానికి మనకు అందరికీ తెలిసిన విషయమే. ఆ తెలిసిన విషయాన్ని కూడా అందరూ బయట చెప్పుకోలేరు. మణిపూర్లో క్రిస్టియన్ సోదరులను ఊచకోత కోసి అక్కడి నుంచి సమాచారం కూడా బయట ప్రపంచానికి తెలియకుండా కట్టడి చేస్తూ వాళ్ళని అణగదొక్కేసిన పార్టీ బీజేపీ పార్టీ. అలాంటి పార్టీతో వైఎస్ఆర్ పార్టీ మమేకమై వారు ఏ బిల్లు పెట్టినా కూడా తూచా తప్పకుండా సెకండ్లో సంతకం చేసి వాళ్లకు ఒత్తాసు పలికే పార్టీ వైసీపీ పార్టీ. రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీ కేంద్రంలో ఎంతటి కఠిన నిర్ణయం తీసుకున్నా కూడా, పేద వర్గాలకు ఎంత నష్టం జరిగినా కూడా దానికి కూడా సంతకం చేయబోయే పార్టీ వైఎస్ఆర్ పార్టీ. సోదరా, నేను మనందరికీ ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మనకి ఏ పార్టీ అయితే నష్టం చేస్తూ దేశవ్యాప్తంగా ఇబ్బందులు గురి చేస్తా ఉందో ఆ పార్టీకి చేదోడు వాదోడుగా ఉన్న వైసీపీ పార్టీ మనకు అవసరమా? నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి మన వెంట నడిచి మన బాగోగులు చూసే కాంగ్రెస్ పార్టీ మనకు అవసరమా అనేది మనం ప్రతి ఒక్కరము ఆలోచన చేయాలి. రాబో ఇరవై నాలుగులో బీజేపీతో కలిసి నడిచే ఏ పార్టీనైనా మనం పక్కన పెట్టి మనకు సహకరించే, మనకు మేలు చేసే, మన బాగులు చూసే కాంగ్రెస్ పార్టీని మనం ఆదరించాలని ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని తెలియజేస్తూ.